బీసీ రమణ అంటే ఒక బ్రాండ్. బీసీలకు ఎక్కడ అన్యాయం జరిగినా వచ్చేటువంటి వ్యక్తి అని పేరుగాంచి ఇప్పుడు బీసీ సమన్వయ కమిటీలో రాష్ట్ర కన్వీనర్గా పనిచేస్తున్న మరి మా అన్నగారు, నేను కూడా ఆయన కమిటీలో పనిచేస్తున్నాను. ఆయనతో పాటు అనేక సందర్భాల్లో పనిచేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఆయన్ని మాట్లాడవలసిందిగా మరి కోరుకుంటున్నాను.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ బీసీ సమన్వయ కమిటీ కృష్ణా జిల్లా సమావేశం. ఈ సమావేశానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఉద్యమ స్ఫూర్తి అభినందనలు తెలియజేస్తున్నాము. ఈ సందర్భంగా ఈరోజు బీసీ సమన్వయ కమిటీ స్వాతంత్రం వచ్చినప్పటి నుండి కూడా ఇంతవరకు పరిష్కారం కాని డిమాండ్లపైన పార్టీలకు అతీతంగా అందరినీ ఒక చోటికి చేర్చే ఏకైక లక్ష్యంతో ఏర్పాటైందని ఈ సందర్భంగా మీకు మరోసారి స్పష్టం చేస్తున్నాము. ఈ కృష్ణా జిల్లా నుంచి బీసీలకు పార్టీలకు అతీతంగానే మనం వెళితే కానీ ఈ సమస్యకు పరిష్కారము ఒక మార్గం అనేది కూడా ఆలోచించి, కొందరికి నేను నచ్చచ్చు, నేను నా మెడలో ఒక పార్టీ కండవా ఉంటే ఆ కండవా ఇతరులకు నచ్చకపోవచ్చు, ఇటువంటి చాలా విషయాలు ఉన్నాయి. అందుకైనా ఏదైనా ఈ రాష్ట్రంలో ఒక సాహసయుతమైన నిర్ణయం, ఒక త్యాగాలతో కూడుకున్న నిర్ణయం, ఒక శ్రమతో కూడుకునే నిర్ణయం, అటువంటి నిర్ణయాలు కానీ తీసుకోకపోతే ఏ బీసీలను కూడా మనం నమ్మించే స్థితిలో లేమని ఈ 5 సంవత్సరాల నుంచి ఈ రాష్ట్ర వ్యాప్తంగా తిరిగినటువంటి చరిత్రలో ఆ నేపథ్యంలో తెలుసుకునేటువంటి ఒక విషయాన్ని మీతో ఈరోజు నేను ఎక్కడ చెప్పని సందర్భంలో ఈరోజు చెప్తున్నాను. అందువలన బీసీ సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో అన్ని జిల్లాలలో పటిష్టమైనటువంటి కమిటీని వేసి బీసీలకు ఏవైతే హక్కులు లేవో, బీసీలకు ఎక్కడైతే కులగణన లేదు, బీసీలకు ఎందుకు చట్టసభలో రిజర్వేషన్ లేవు, బీసీలకు ఎందుకు మహిళా బిల్లులో ఉపకోటా లేదు, కేంద్రంలో బీసీలకు మంత్రిత్వ శాఖ ఎందుకు లేదు, ఈ అంశాలపైన కూడా రాష్ట్ర స్థాయిలో, మండల స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో, జిల్లా స్థాయిలో మాట్లాడేటువంటి, ప్రశ్నించేటువంటి ఒక లీడర్షిప్ను తయారు చేయటువంటి ఏకైక లక్ష్యంతో బీసీ సమన్వయ కమిటీ పనిచేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం మిత్రులారా.
ప్రధాన ఎజెండా.
అదేవిధంగా ఈరోజు తీసుకుంటే నిన్న కాక మొన్న జరిగినటువంటి అన్ని అంశాల్లో కూడా బీసీలకు రావాల్సినటువంటి న్యాయబద్ధమైన కోటా కూడా 34% 23% పడడానికి కారణమైంది. సుప్రీంకోర్టుకి వెళితే ఏఈ మీ బీసీ లెక్కలని అక్కడి నుంచి ఫైల్ వెనక్కి పెడితే ఒక బీసీలకు ఆత్మగౌరవం ఎలా ఉంటుందో, ఎన్నిసార్లు ఈ విధంగా దగాపడతామనేది కూడా మనం తెలుసుకోవాలి. బీసీ లెక్కలు తేలకపోవడం వల్ల సుమారు 80% బీసీ కులాలకు చట్టసభల్లోకి ఇంతవరకు చోటు లేదు. ఈ దేశ నిర్మాణంలో ఎంతో అభివృద్ధిగాంచినటువంటి ఈ జాతులు, ఈ సమాజాని కోసం ఎంతో సేవ చేస్తున్నటువంటి జాతులు, ఈ సమాజ నిర్మాణంలో ఎంతో ఎనలేని కృషి చేసేటువంటి, వెలకట్టలేని కృషి చేసినటువంటి జాతుల యొక్క విధానాలు ఏమవుతాయి? పార్టీల్లో ఎక్కడ చూసినా కూడా బీసీ విధానాన్ని ఎన్ని నాళ్ళు తొక్కితే అన్ని నాళ్ళు మేము రాజ్యాధికారంలో ఉండొచ్చని ఏకైక ఉమ్మడి అజెండా కూడా ఈ ప్రధాన పార్టీల్లో ఉండేటువంటి నగ్న సత్యాన్ని కూడా మనం గ్రహించాలి. భావితరాల్లో పిల్లలకు ఒక భవిష్యత్తు ఉండాలంటే, వాళ్ళకు ఒక రాజకీయ బాట నడపాలంటే మనం రాబోయే రోజుల్లో ప్రతి ఒక్క బీసీ బిడ్డ రాజకీయాలు చేయాలి, రాజకీయాలు మాట్లాడాలి, ఎక్కడ చూసినా రాజకీయమే చేయాలి అనేటువంటి సందర్భంలో కూడా అటువంటి వ్యక్తులను కూడా తయారు చేయాలి. చాలా మంది ఉండరు, మహా మేధావులు ఉన్నారు, యువత ఉంది, మహిళలు ఉండరు. అయితే నమ్మకం కలిగించేటువంటి వేదికలు లేకపోవడమే దీనికి కారణం. ఇందాక మిత్రులు చెప్పారు ఒక మాట, ఎంతో మంది వస్తుంటారు పోతుంటారని. ఆ విషయం పైన అయితే మేము ఒకటే సబ్జెక్టు, ఈ ఆర్గనైజేషన్లో ఉండేటువంటి ముఖ్యమైన లీడర్లు పార్టీలకు అతీతంగా పనిచేసి ఆ డిమాండ్ను ఏదైతే బీసీ కులగణన ఈ రాష్ట్రంలో జరిగేటంత వరకు ఈ పోరాటం ఆగదని కూడా తెలియజేస్తున్నాం. బీసీ కులగణన అడ్డుకునే వ్యవస్థను అడ్డుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇది ఒక చైతన్య స్ఫూర్తి. బీసీలు అందరం కలిసి ఏం సాధిస్తాం, ఒకటన్నా ఉమ్మడి ప్రణాళికలో బీసీలు అందరం కలిసి 26 జిల్లాలలో కోట్ల మంది కలిసి ఒక సమావేశం ఏర్పాటు చేసి ఆ సమావేశం వేదికగా బీసీలము మేమందరం ఆత్మగౌరవంతో ఇది సాధించామనేటువంటి చెప్పుకునే దానికి కూడా ఒక్క అంశం కూడా లేకపోవడం కూడా మనకు కూడా చాలా బాధలుగా ఉన్నాయి. ఎన్నో పార్టీలు ఆదరించాం, సమాజాన్ని ముందు తీసుకెళ్ళాం, నీతి నిజాయితీగా బతుకుతున్నాం, ఎక్కడ కూడా అవినీతి లేకుండా సమాజంలో ఒకరు సేవ చేసి ఆ మన్ననల ద్వారా ఆత్మతృప్తితో బతికేటువంటి ఈ బీసీ వర్గాలకు రాజ్యాధికారం రావాలి. గతం వద్దు. రాబోయే రోజుల్లో ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పు ఈ దేశవ్యాప్తంగా బీసీల నుంచి మొదలవుతుంది. అందులో ఆంధ్రప్రదేశ్లో కూడా అటువంటి విధానానికి మనం శ్రీకారం చుట్టాలి. ఆ శ్రీకారంలో భాగంగా కృష్ణా జిల్లాలో ఒక మంచి కమిటీ వేద్దాం. కృష్ణా జిల్లాలో ఉండేటువంటి అన్ని బీసీ కులాలు ఎక్కడైతే ఉన్నాయో బీసీ కులాలు కృష్ణా జిల్లాలలో ప్రతి మారుమూల ప్రాంతం నుంచి పట్టణం దాకా తీసుకొచ్చేటువంటి బాధ్యతను బీసీ సమన్వయ కమిటీ ఈ జిల్లాలో ఉండేటువంటి అందరూ కూడా భాగస్వాములు అవుతారు. ఆనాడు బీసీ కులగణన జరిగేటువంటి ఆ మహా ఉద్యమంలో మేము కూడా భాగస్వాములు అయ్యామనేటువంటి చరిత్రలో నిలిచిపోయేటువంటి ఒక విధానం కోసం ఈ రాష్ట్ర